నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో hand drawn saris paint posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ శారీస్ ప్యాటర్న్ ఒకసారి చెక్ చేద్దాం. ఇది వచ్చేసరికి Bengaluru silk with design, Bengaluru silks అండి. ఈ శారీస్ వచ్చేసరికి zari border black and white sarees. ఇంక ఇది వచ్చేసరికి జరీ లైన్స్ అనమాట. బ్లాక్ అండ్ వైట్ కలర్తో వస్తుంది శారీ కాంబినేషన్ టోటల్. ఆల్రెడీ అంతకుముందు దుప్పటాస్ పోస్టింగ్ చేశానండి, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇంక ఇది వచ్చేసరికి శారీస్ అనమాట. ఇంకా శారీ లెంత్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. విడ్త్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. హ్యాండ్ డ్రాన్ శారీస్. ఇంక ఇవి వచ్చేసరికి చేత్తో వేసిన శారీస్ అనమాట. శారీస్లో మనకి టెజిల్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. సో శారీస్ అయితే అబ్జర్వ్ చేయండి. ఈ శారీలో మనకి బ్లాక్ కలర్ మీద వచ్చిన, సో ఈ శారీ చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కౌస్ వచ్చింది. పళ్ళులో వచ్చి మనకి డిఫరెంట్ ఫోజెస్లో ఉన్నాయి. సో మనకి శారీస్ అన్నీ ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి యాస్టీస్గా, బట్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే దాంట్లో ఉన్న వేరియేషన్ పార్ట్. సో ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లో elephants, different types of boys. ఇక్కడ వచ్చేసరికి ఎలిఫెంట్ మీద ఒక కృష్ణయ్య, దాంట్లో ఒక స్వాడ్. ఇంక ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ శారీ మీద different types of boys. And ఇక్కడ వచ్చేసరికి Krishnaiah, Radhamma, different types of flowers. To total sarees అంతా ఫ్లవర్ పార్ట్, అలాగే యానిమల్స్ పార్ట్. ఈ శారీ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ గర్ల్స్, ఇక్కడ వచ్చేసరికి కౌస్, ట్రీస్. సో ఏ ఏ మాత్రం తక్కువ లేకుండా అన్ని శారీస్తో కంపేర్ చేస్తే ఈ శారీస్కి ఏ మాత్రం తక్కువ లేకుండా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ పార్ట్ మీద ఒక ఒక గణేష కూర్చొని ఉన్నాడండి. సో క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. అసలు ఇలాంటి శారీస్ డిజైనింగ్ చేసినందుకు సూపర్ అనుకోవాలండి. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఒక కలంకారీ శారీ డిజైనింగ్ చేయాలంటే ఎంత కష్టమో చూసారు కదా. సో ఇప్పుడు చేత్తో వేసిన చేత్తో వేసిన డిజైనింగ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి కౌ మీద కృష్ణయ్య పారాడుతూ, సో అలాంటి ఐడియాస్ వచ్చినందుకు అనుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్, అలాగే ఫ్లవర్స్, ఇక్కడ వచ్చేసరికి టెజిల్స్, ఇక్కడికి వచ్చేసరికి మనకి క్రిష్ రాముల వారు, కృష్ణయ్య, ఇంక ఇక్కడికి వచ్చేసరికి పీకాక్. సో ఇక్కడ వచ్చేసరికి మ్యాంగో పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి total different types of boys. ఇక్కడికి వచ్చేసరికి టెజిల్స్ పార్ట్. సో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ శారీలో ఉన్న థీమ్ మొత్తం, సో ఒక స్టోరీకి సంబంధించిన థీమ్ మొత్తం శారీలో డిజైనింగ్ చేయడం అనేది జరిగింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మీరు ఇలాంటి ఇలాంటి వేరే డిజైన్ మీద చేసిమన్నా కూడా చేసిస్తారండి. సో ఇక్కడికి వచ్చేసరికి కృష్ణయ్య, రాధమ్మ, ఇక్కడ వచ్చేసరికి కోకోనట్ ట్రీస్, ఫ్రంట్ పార్ట్ అంతా ఫ్లవర్స్. సో శారీ చూసారు ఎంత చక్కగా ఉంది. కింద వచ్చేసరికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాట్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇందాక ఫ్లవర్, ఇక్కడేమో చిన్న చిన్న చుక్కలు ఉన్నాయి, ఇక్కడేమో ఫైవ్ డాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఫ్లవర్స్. సో ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ కౌ.
మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అంతా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోజెస్లో డిఫరెంట్ పోజెస్లో బాయ్స్ ఉన్నారు. చో సో ఇలాంటి థీమ్ శారీస్ చేస్తున్నందుకు సూపర్ అనుకోవాలి. ఇక్కడ హార్స్ మీద కృష్ణయ్య, రాధమ్మ. ఇక్కడ వచ్చేసరికి మనకి కృష్ణయ్య. సో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే రాముల వారు సీతమ్మ కళ్యాణం ఈ శారీలో థీమ్ అయితే ఫ్రంట్ పార్ట్ అంతా different types of boys and girls ఉన్నారు. టెజిల్స్ పార్ట్ వేశారు. సో మనకి టెజిల్స్ వేయించుకోవాలంటేనే మనకి బయట టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఛార్జెస్ చేస్తారు. కింద డిస్క్రిప్షన్లో టోటల్ శారీ డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ శారీ థీమ్ వచ్చేసరికి కలంకారీ సిల్క్ మంగళగిరి సిల్క్ అనమాట. హ్యాండ్ డ్రాన్ పెయింటింగ్ శారీ. ఇది వచ్చేసరికి Mangalagiri silks hand drawn painting sari. So చేత్తో వేసిన పెయింటెడ్ అనమాట. ఈ శారీ లెంత్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. అలాగే విడ్త్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ఇంచెస్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చే sari size width. So different types of girls, boys total మనకి ఏదో ఒక పార్ట్ ఏదో ఒక థీమ్తో హైలైట్ చేశారనమాట. శారీ అయితే థీమ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, రాధ కృష్ణయ్య, రాధమ్మ. ఇక్కడికి వచ్చేసరికి ఒక హౌస్ మీద డిఫరెంట్ టైప్స్ పోజెస్తో బాయ్స్. ఇక్కడికి వచ్చేసరికి ఈ కళ్యాణం పార్ట్, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అంతా డిజైనింగ్. ఇక్కడేమో డబల్ ఎలిఫెంట్. మీరు ఇప్పటిదాకా డబల్ పీకాక్స్ చూసారు, ఇక్కడ డబల్ ఎలిఫెంట్. సో చెప్పాను కదండి, ఇక్కడ మళ్ళీ యాస్టీస్కి డబల్ పీకాక్స్. ఇక్కడ వచ్చేసరికి ఒక గోపిక, ఇక్కడ వచ్చేసరికి రాధమ్మ, కృష్ణయ్య కింద సిట్టింగ్ పొజిషన్లో. ఇక్కడ వచ్చేసరికి different types of boys, front part అంతా ఫ్లవర్స్. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇంకో ఒక గర్ల్ మజ్జిగ చిలుకుతారు కదండి, ఆ చిలకటంలో ఉన్న పార్ట్ అనమాట. సో మీరు శారీస్ కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే క్లారిటీగా ఉంటుంది.